Hello, thank you so much లైవ్లో ఉన్న వాళ్ళందరికీ. సో డెలివరీ శారీస్ అయితే చూపిస్తున్నా, చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. అండ్ కొంచెం కెమెరా కొంచెం అటు ఇటు అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి అండ్ ప్రైస్ కూడా చాలా చాలా reasonable. Soft georgette quality and box item అనమాట. సో మీకు చూపిద్దామని బాక్స్లోంచి తీసి పెట్టాను. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. చాలా డేస్ తర్వాత పెడుతున్నా live. And georgette quality sarees అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ 299 రూపీస్లోనే ఈ శారీస్ అనేవి ఉన్నాయండి.
డ్రెస్సెస్ ఉంటాయా? ఉంటాయి మేడం, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే కిడ్స్ వేర్ కూడా ఉంటాయి. హాయ్ కరుణ గారు, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ లైక్ చేస్తారా ప్లీజ్? కొంచెం సపోర్టివ్గా ఉంటుంది లైక్ చేస్తే. ఓన్లీ 2 లైక్స్ వచ్చాయి. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి, మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తాయి. అన్నీ కూడా మనకి ఇలా బాక్స్ ఐటమ్ అండి, ఇట్లా బాక్స్లో వచ్చాయి అన్నమాట. మీకు చూపించడానికి వీలుగా ఉంటుందనేసి నేను ఇట్లా బాక్స్లోంచి తీసేసాను, బాక్స్ పక్క పెట్టేసి ఇట్లా బెడ్ మీద పెట్టాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్గా ఉందా? నాకు కూడా చాలా డేస్ తర్వాత లైవ్ పెట్టాను కాబట్టి సో కొంచెం టెన్షన్గా ఉంది. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఒక శారీ అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఏమో ఉన్నాయి. బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తా. అండ్ శారీ వేసే విధానం బట్టి మీకు క్వాలిటీ ఎలా ఉందనేది కూడా తెలుస్తుంది. సో బ్లౌజ్ ఇలా వస్తుందండి, చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంది. జస్ట్ 299 అండి. ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. సో 299 రూపీస్ అండి ఈ శారీ. నా వాట్సాప్ నెంబర్ అనేది నేను, hi ma'am black sari cost చెప్పండి. ఓకే మేడం చెప్తాను. బ్లాక్ శారీ ఇది ఒకటి ఉంది హార్ట్ సింబల్స్తో. అండ్ క్వాలిటీ వచ్చేసి మనకి జార్జిటే వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్. సో ఇది వచ్చేసి మనకి క్లాత్ ఆర్గంజా టైప్ వస్తుంది. జస్ట్ 299 అండి శారీ, 299 రూపీస్ ఓన్లీ. చూస్తున్నారు కదా, జస్ట్ 299. అండ్ మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఎస్ ఇదే, ఓకే ఓకే మేడం. ఇది చూడండి, జస్ట్ 299 అండి. అన్ని శారీస్ కూడా ఆఫర్ ప్రైజెసే. మనకి బయట ఇదే శారీ 500 పడుతుందండి. సో మన దగ్గర జస్ట్ 299. ఇది బ్లౌజు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది బ్లౌజు. బ్లౌజ్ మేడం ఇది. అండ్ మనకి హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి సాటిన్ అంటారు కదా, ఆ టైప్ ఉందండి బోర్డరు, చాలా బాగుంది. జస్ట్ 299. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9666325377 అండి. నోట్ చేసుకోండి మ్యామ్, 9666325377 నంబరు. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.
Just 299 madam sari. చూస్తున్నారు కదా, శారీ మొత్తం ఇలానే జిగ్జాగ్ లాగా వచ్చిందనమాట లైన్స్. శారీ చాలా బాగుంది. జస్ట్ 299, సింగిల్ పీస్ ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబరు 9666325377 నెంబర్ అండి. శారీ మొత్తం చూపించేసా. డ్రెస్సెస్ కావాలి మేడం, ఏం డ్రెస్సెస్ కావాలి మేడం? ప్రజెంట్ అయితే మన దగ్గర కాటన్ డ్రెస్సెస్ కొన్ని ఉన్నాయి. డ్రెస్సెస్ కూడా వస్తాయండి. నేను మన దగ్గర ఎక్కువ శారీసే సేల్ ఉంటుంది. ప్లీజ్ 11 మెంబర్స్ వాచింగ్ అండి, ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఎవ్రీడే లైవ్ చేయడానికి కొంచెం ఓకే. కాటన్ మేడం, కాటన్ అయితే ఉన్నాయండి, కానీ స్టాక్ ఎక్కువ లేదు. ఆల్రెడీ ఒక 30 పీసెస్ వస్తే మన దగ్గర 10 బిలో ఉన్నాయన్నమాట. Hi Kavitha madam, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. మేడం సాయి సుభా మేడం, శారీ అయితే చూసారు కదా, శారీ మొత్తం చూపించాను క్లియర్గా. మీరు స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి మేడం. 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ పీస్ అయితే 40 రూపీస్, 2 శారీస్ అట్లా తీసుకుంటే 80 రూపీస్ అండి. WhatsApp number 9666325377. Hi కవిత గారు, అందరూ భోంచేశారా? And thank you so much లైవ్కి వచ్చినందుకు. సో ఎవరికైనా కావాలంటే మనం చూపించిన శారీస్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇచ్చేస్తున్నాం, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ శారీ చూసారు కదా, ఈ శారీలో అయితే కలర్స్ 3 కలర్స్ ఏమో ఉన్నాయి. ఇది బ్లాక్ కలరు అండ్ క్లాత్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది. అండ్ చూడొచ్చు మీరు. జస్ట్ 299 అండి, జస్ట్ 299 రూపీస్, ఓన్లీ 299. మన దగ్గర కాటన్ శారీస్ కూడా ఉంటాయి, అలాగే డ్రెస్సెస్ కూడా ఉంటాయి. జస్ట్ 299 శారీ, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కాటన్ శారీ కాదండి, ఆర్గంజా టైపు వెయిట్లెస్ వచ్చింది, కాటన్ కాదు. నేను చూపిస్తాను, నాకు చూస్తున్నారు కదా, వెయిట్లెస్ ఉంది, చాలా చాలా వెయిట్లెస్ ఉంది. శారీ లెంత్ మాత్రం సరిపోతుంది. రాజేశ్వరి హాయ్ రాజీ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు.
సో కాటన్ కదా, ఆర్గంజా టైప్ ఉంటుందండి. సో కాటన్ శారీస్ కావాలన్నా కాటన్ శారీస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఓకే, చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ డైలీ వేర్ శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. చాలా సాఫ్ట్ ఉంది శారీ. Just 299 rupees. So లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి, లైవ్ లింక్ షేర్ చేయండి. First of all live link share చేయండి, ఫ్రెండ్స్ ఎవరైనా వస్తారు కదా. Just 299 box item. మనకేం ఇలా బండిల్స్లో తెచ్చి అలా ఏం కాదు, బాక్స్ ఐటమ్ అండి. సో బాక్సెస్ అన్నీ తీసేసాను అనమాట. తీసేసి పక్కకు పెట్టి ఇలా జస్ట్ 299. ఏమైపోయారు, లైవ్ చేయడం లేదు. నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఇస్తా, కొన్ని అమ్మకి హెల్త్ బాగోక కొంచెం హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే అమ్మ నా దగ్గరే ఉంది. మళ్ళీ ఇంకా స్టాక్ అయితే తెచ్చిపెట్టింది, అలానే ఉండిపోయింది అనమాట. మళ్ళీ స్టార్ట్ చేసా. సో మీ సపోర్ట్ కావాలి, అందరు సపోర్ట్ కావాలి సిస్టర్. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ అయితే సూపర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ. అండ్ మల్టీ కలర్ అనొచ్చు. And black, pink, orange, yellow colour అన్నీ మిక్సింగ్తో వచ్చింది శారీ. చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మీరు ఎలా ఉన్నారు సిస్టర్, బాగున్నారా? సో బార్డర్ ఇలా వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలరు. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఓకే, బ్లౌజ్ కూడా లైన్స్ వచ్చి చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. కొంచెం డిజైన్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనకి చాలామంది ఓన్ డిజైనర్స్ ఉన్నారు కదా, ఓన్గా స్టిచ్ చేసుకున్న వాళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఇది బ్లౌజు. శారీ. సో చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ లైవ్ లింక్ అనేది షేర్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది శారీ. ఓకే, క్లాత్ వచ్చేసి జార్జెట్లో సిల్క్ వస్తుందండి, జార్జెటే వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇచ్చేస్తున్నా, జస్ట్ 299. ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్నీ 299. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా బ్లౌజ్ వస్తుంది. ఏ శారీ కావాలన్నా మీకు డీటెయిల్డ్గా చూపించడం జరుగుతుందండి. చాలా అంటే చాలా చాలా సూపర్గా ఉంది, చూస్తారు కదా.
ఇవి చిన్న పూతలు అంటారు కదా, స్మాల్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది, బొట్టు కలరు. సో జస్ట్ 299 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీ అయితే 40 రూపీస్, టూ శారీస్ అయితే 80 రూపీస్. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో వస్తుంది. సో శారీ అయితే heart symbol, blouse red colour మీద సెల్ఫ్ హార్ట్ సింబల్స్ లాగా డిజైన్ ఉంటుంది. Just 299, free shipping, sorry shipping extra ఉంటుంది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్స్ వస్తున్నాయో లేదో తెలియట్లేదు. సో ఇవైతే బాగా సేల్ అయిన శారీస్ కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. 399 అండి, జస్ట్ 399. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. జస్ట్ 399 రూపీస్. ఒక్కొక్కరు 600, 550 ఇట్లా కూడా సేల్ చేశారు. సో జస్ట్ 399, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ మెసేజ్ చేయండి. Thank you sister.
సో కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపిస్తా. జస్ట్ 350. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. Just 350 rupees.